అందరికీ నమస్కారము. ఇంకా ఈ పప్పులోకి అయితే మనము స్నాక్స్ పకోడీ చేసి చూసేద్దాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రకంగా పప్పు, ఈ పకోడీ ఇలా చేసేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే మనము రెండు పొడవుగా సన్నగా కట్ చేసేసాము. కొత్తిమీర కూడా పెద్ద కట్టలో సగం వేసాము. 2 స్పూన్ల కారము, తగినంత సాల్టు, ఓమ ఒక స్పూన్ నలిచి వేసేసుకోవాలి. ఆ గంటెడు మనం ఏదైనా గ్లాస్ తీసుకుంటే సేమ్ కొలత శనగపిండిను బియ్యం పిండి వేసేసుకోవాలి. ఒక గంటెడు బియ్యం పిండి, ఒక గంటెడు మనకు శనగపిండి వేసేసాము. వేసి ఇలా బాగా కలపాలి. వాటర్ పోయక ముందే ఉల్లిపాయ కొత్తిమీరలో కొంచెం తేమ ఉంటుంది కాబట్టి మనకు చూడండి పిండి కొంచెము తడిసినట్టు అయిపోతుంది. అది బాగా నలవాలి. నలిసి మనము కొంచెం తగినంత వాటర్ పోసి కలిపేసుకోవాలి. ముందే వాటర్ పోసామంటే బాగా లూజ్ అయిపోతుంది, పకోడీ టేస్ట్ ఉండదు. ఇలా మొత్తం ఉల్లిపాయ కొత్తిమీర తేమంతా పిండికి పట్టేలాగా బాగా నలవాలి. పకోడీ కూడా టేస్ట్ వస్తుంది. ఇలా చేయడం వల్ల పకోడీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. గుల్లగా వచ్చేస్తుంది పకోడీ, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మనం ఈ పకోడీ అయితే ఒక పప్పు అంచుకనే కాకుండా మనకు ఒక ఎలుక వచ్చింది అయితే ఆ ఎలుకకైతే బోను పెట్టేసాము. ఇట్లా పెట్టగానే అట్లా ఎలుక పడిపోయింది. ఎన్నో రకాల మందులు, ట్యాబ్లెట్లు అవి ఇవి పెడతాము ఎలుకకు. చిన్న బోను పెట్టి ఇలాంటి చిన్న స్నాక్స్ ఏదన్నా పెట్టినామంటే ఊరికనే పడిపోతుంది ఎలుక, తొందరగా పడ్డది. ఇట్లా దానికోసమే మనము అర్జెంటుగా చేసుడు అయింది అన్నట్టు ఉన్నది పకోడీ. ఎలుక వచ్చిందంటే వెనకాల చెట్లల్లోకి ఇంకా ఇట్లా కొంచెం ఆయిల్ పెట్టి పకోడీ వేసి పెట్టినామంటే ఎలుక పని మనకు ఇబ్బంది లేకుండా అయిపోతుంది. మనం లాస్ట్కి ఎలుకను చూసేద్దాం. ఇంకా ఇప్పుడైతే ఇట్లా ఈ రకంగా బాగా లూజ్ లేకుండా కలిపేసుకోవాలి పిండి. బాగా వాటర్ వాటర్ అస్సలు ఉండకూడదు. ఇలా బాగా నున్నగా బొబ్బడాల్లాగా వేయకూడదు. మామూలుగా ఇట్లా ఎలా పడితే అలా వేసేస్తేనే మంచిగా కరకరలాడిపోతుంది, మంచిగా కాలుతుంది పకోడీ. ఇట్లా ఉండలు ఉండల్లాగా చేసి వేసుకుంటారు కొందరు, అది మెత్తగా లోపల ఉడకక అది బాగుండదు. ఇట్లా పొడవుగా వేసేసుకోవాలి. మామూలుగా ఏళ్ళతోటి ఎట్లెట్లా అంటే అదే పడిపోతుంది, దాన్ని పెద్ద దిద్దని అవసరం లేదు. పకోడీ వేసేటప్పుడు దిద్ద ఏళ్ళతోటి ఇట్లా మనం కిందకి మీదకి అంటే అది పొడవుగానే రాని, వెడల్పుగానే రాని, చిన్న చిన్న ముక్కలే రాని వేసేసుకోవాలి. పకోడీ అంటేనే అంత. పెద్దవాళ్ళు పాత రోజులలో అయితే ప్రతి ఇంట్లో బోను ఉండేది. చెక్కది కానీ ఇనుపది కానీ ఎలాంటిదైనా బోను ఉండేది ఎలుకలకు.
అది మనము కొంచెం ఏదన్నా తినేది ఇంట్లో స్నాక్స్, చపాతీలు కానీ ఎవి ఉంటే అవి ఇంట్లో మనం పెట్టామంటే మనం బోన్ ఎక్కడ పెడితే అక్కడనే పడిపోతుంది. అదే ఈ స్టిక్కర్లు మనకు ట్యాబ్లెట్లు వేయడం వల్ల అది ఎక్కడికో పోయి చచ్చిపోతుంది, వాసన వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి దొరకదు. ఇంకా ఈ మధ్య కాలంలో అయితే ఇంకా అవి దేనికి పడితే దానికి అంటుకొని కూడా ఏవి పడితే అవి ఇబ్బంది అవుతుంది అని అనుకుంటూ ఉన్నారు పెట్టిన వాళ్ళైతే. ఇలా మనము కష్టం అనుకోకుండా బోన్ పెట్టినామంటే ఎక్కడ బోన్ పెడితే అక్కడనే పడుతుంది. కొంచెం జాగ్రత్త పాటించాలి. పిల్లలు తిరగని జాగలో పెట్టినామంటే అయిపోతుంది. తొందరగా అంటే తొందరగా పడుతుంది ఎలుక. అసలు ఎంత ముద్దుగా ఉన్నదో నున్నగా ఎలుక అయితే. మంచిగా పకోడీ దగ్గరనే ఉన్నది, దాని మూతి కూడా చక్కగా అంత బాగున్నది. ఇంకా ఇలా కాలింది, తీసేద్దాము. మనం పప్పు అంచుకు తినచ్చు, ఎలుక పని కూడా అయిపోతుంది. ఇక ఇది మెయిన్ మనం ఎలుక కోసం చేసిందే, పప్పు కోసం అని కాకుండా. ఇంకా ఎలుక వచ్చిందంటే తొందరగా దాన్ని బయటపడేయాలి. తొందరగా పడాలంటే ఇలాంటి మంచిగా స్నాక్స్ ఎంత దూరం ఉన్నా స్మెల్ రావాలి, అట్లాంటి స్నాక్స్ పెట్టినామంటే అయిపోతుంది దాని పని. ఒక్క ముక్క పెట్టినామంటే మనకు ఎన్ని ఎలుకలు ఉంటే అన్ని రోజు ఒక 5-6 రోజుల వరకు అదే పీసుని పెట్టేసి పెట్టచ్చు. ఇంకా అది తినకముందే పడిపోతుంది కాబట్టి ఆ పీస్ అట్లే ఉండిపోతుంది బోనుకు. మనకు రోజు చేసి పెట్టాలనా అనే ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా ఒక్కొక్క ఎలుకేమో హుషారుగా తిని పడకుండా వెళ్ళిపోతుంది, ఒక్కొక్క ఎలుకేమో ఇట్లా తిందామనేసరికి బోన్ పడిపోతుంది. ఇంకా ఇలా రెడీ అయిపోయింది. పచ్చి ఉల్లిపాయ తోటైతే తింటూ ఉంటే అసలు ఇదేంటా పకోడేనా అన్నట్టున్నది. మనకు పిండిలు కూడా ఇంట్లో ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి అందుబాటులో చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇంకా ఈ పప్పు అయితే పెసరపప్పు శుభ్రంగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పొయ్యి మీద పెట్టాము. మనము దీంట్లో కొంచెం పసుపు వేసి మెత్తగా ఉడకనిచ్చేయాలి, తగినన్ని వాటర్ పోసి. టేస్ట్ అంటే టేస్టే ఉంటుంది. ఇంకా ఇలా ఉడికిన తర్వాత దోసకాయ వేసి మళ్ళీ కొంచెం వాటర్ పోసాము. వాటర్ పప్పు ఉడికేటప్పటిది ఉంటేనేమో మనకేం లేదు, లేకపోతే నేను పొంగుతుందని కొంచెం తగ్గించి పప్పు మందమే పోసాను. మళ్ళీ దోసకాయలు పచ్చిమిర్చి వేసి మళ్ళీ కొంచెం వాటర్ పోసి పొయ్యి మీద పెట్టినాక మెత్తగా ఉడికిపోయింది. ఇలా తాలింపు అంటే అందరికీ తెలిసిందే, ఇలా పెట్టుకుంటే టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయ్యింది. ఇక మనం చేసిన పకోడికి అయితే దెబ్బకి ఇంత పెద్ద ఎలక పడ్డది. ఈ బోను అల్కగా పెట్టచ్చు, తీయచ్చు. ఎంత పొడుగు ఉన్నది దీని తోక చూడండి. దీని మూత అయితే కరెక్ట్ స్నాక్స్ దగ్గరనే ఉన్నది, ఉన్నది ఎలుక. పెట్టినాక ఒక హాఫ్ అన్ అవర్లో దీని పని అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.